అమరావతిలో ప్రభుత్వ నిర్మాణ పనులు స్పీడ్ పెరిగాయి. వర్షాలు తగ్గుముఖం పట్టడంతో నవంబర్ నుంచి వేగంగా కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఐఏఎస్ నివాస సముదాయాలు ఐదు నెలల్లోనే కొత్త రూపును సంతరించుకున్నాయి. ముప్పై మూడు పాయింట్ మూడు ఏడు ఎకరాల విస్తీర్ణంలో సుమారు నాలుగు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయలతో సెక్రటరీలు, ప్రిన్సిపల్ సెక్రటరీల కోసం నూట పదిహేను బంగ్లాలను కేఎంవి కంపెనీ నిర్మిస్తోంది. ఇప్పటికే ఒక మోడల్ బంగ్లాను పూర్తి చేసి దానికి ప్రభుత్వం ఆమోదం తెలపగా మిగతా బంగ్లాలు కూడా అదే తరహాలో నిర్మిస్తున్నారు. ఖర్చుకు నాణ్యతకు రాజీ పడకుండా నిర్మిస్తున్నారు. జనవరి రెండు వేల ఇరవై ఆరు నాటికి ఐఏఎస్ నివాస భవనాల నిర్మాణాల పురోగతి ఎలా ఉందో మా siti twenty four by seven ప్రతినిధి గాలి బంధిస్తారు.
రాజధాని అమరావతిలోని ప్రభుత్వ నివాస స్థలాలు అట్లాగే ప్రభుత్వ కార్యాలయాలకు సంబంధించిన భవన నిర్మాణాలు చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. ఇదే భవనాలకు సంబంధించి జూలైలో చూసాము. ప్రస్తుతం డిసెంబర్ దాటి జనవరి వచ్చిన నేపథ్యంలో మొత్తం ఐదు నెలల తర్వాత నిర్మాణ పరిస్థితులు ఎలా ఉన్నాయో కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నా. ప్రస్తుతం నేను ఐఏఎస్లు ఏదైతే ప్రిన్సిపల్ సెక్రటరీలు అట్లాగే సెక్రటరీలకు సంబంధించిన బంగ్లాలకు సంబంధించిన నివాస స్థలాల వద్ద ఉన్నాం. అక్కడ నిర్మాణ పనులు ఎలా జరుగుతున్నాయో కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాం. ప్రస్తుతం విజువల్స్ లో చూసుకోవచ్చు. ఈ త్రీ ఈ ఫోర్ రోడ్ ఏదైతే ఉందో కోర్ క్యాపిటల్ ఏరియాలో మొత్తం ముప్పై మూడు ఎకరాల్లోని ప్రిన్సిపల్ సెక్రటరీలు అట్లాగే సెక్రటరీలకు సంబంధించిన బంగ్లాల నిర్మాణం శరవేగంగా జరుగుతుంది. మొత్తం నూట పదిహేనుకు సంబంధించిన బంగ్లాలను ఇక్కడ నిర్మిస్తున్నారు. ఇందులో తొంభై వరకు సెక్రటరీలు అట్లాగే పాతిక వరకు ప్రిన్సిపల్ సెక్రటరీలకు సంబంధించిన నివాసాలు కొనసాగుతున్న పరిస్థితి, నివాస స్థలాలు చాలా స్పీడ్గా కొనసాగుతున్న పరిస్థితి మనకి స్పష్టంగా కనపడుతుంది. ఏదైతే ఉందో ఇందుకు సంబంధించిన భవనాలను కేఎంవి సంస్థ కేఎంవి సంస్థ నిర్మాణ సంస్థ మొత్తం ఈ భవనాలకు సంబంధించిన నిర్మాణాలను చేపడుతున్న పరిస్థితి మనకి స్పష్టంగా కనపడుతుంది. ఇది కోర్ క్యాపిటల్ ఏరియాలో ఉండటం, దాంతోపాటు సెక్రటరీలు అట్లాగే ప్రిన్సిపల్ సెక్రటరీలకు సంబంధించిన నివాస స్థలాలు ఉన్న నేపథ్యంలో ప్రీమియం ప్రీమియర్ ప్రాజెక్టుగా దీన్ని నిర్మిస్తున్నారు. మొత్తం నాలుగు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయలతో దీన్ని నిర్మిస్తున్న పరిస్థితి ఉంది. ఇక్కడే మనకి ఒక మోడల్ విల్లా కూడా ఇక్కడ నిర్మాణం చేయడం జరిగింది. ఈ మోడల్ విల్లాను ఇప్పటికే ప్రిన్సిపల్ సెక్రటరీలు అట్లాగే సెక్రటరీలు కూడా పరిశీలించిన నేపథ్యంలో దీన్ని ఫైనలైజ్ చేశారు. ప్రస్తుతం మంత్రి నారాయణ ఇక్కడ పర్యటిస్తున్నారు. ఇక్కడ ఏదైతే ఉందో ఈ బంగ్లాకు సంబంధించిన రూపురేఖలు ఏ విధంగా ఉన్నాయి, దీనికి సంబంధించిన మోడల్ మోడల్ బంగ్లా ఎలా ఉంది కూడా నేరుగా పరిశీలిస్తున్న పరిస్థితి కనపడుతుంది. మొత్తం ఒక్కొక్క బిగిల్ బంగ్లా ప్రిన్సిపల్ సెక్రటరీలకు సంబంధించి ఐదు వేల ఎస్ఎఫ్టీ అట్లాగే సెక్రటరీలకు సంబంధించి నాలుగు వేల ఎస్ఎఫ్టీతో దీన్ని నిర్మిస్తున్న పరిస్థితి మనకి స్పష్టంగా కనపడుతుంది. మొత్తం ఈ బంగ్లాకు సంబంధించి మొత్తం ఫోర్ బిహెచ్కే రూపంలో నిర్మిస్తున్నారు. కింద కిచెన్, దాంతోపాటు మరో పక్క డైనింగ్ ఏరియా, పూజ గది, దాంతోపాటు చిల్డ్రన్ బెడ్రూమ్, దాంతోపాటు మాస్టర్ బెడ్రూమ్తో పాటు ఆ ఐఏఎస్ల అధికారికి సంబంధించిన పిఏ కోసం ప్రత్యేకంగా లోపల చూసుకోవచ్చు. దానికి సంబంధించిన కార్యాలయం కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి మనకి స్పష్టంగా కనపడుతుంది. లోపలికి వెళ్దాము. లోపలికి వెళ్ళి ఎలాంటి నిర్మాణం చేపట్టారు, దానికి సంబంధించిన బంగ్లా సంబంధించిన మోడల్ ఎలా ఉంది కూడా మీకు నేను చూపించే ప్రయత్నం చేస్తాను. లోపలికి వెళ్ళి ఇంటర్ ఇంటీరియర్గా ఎలాంటి వర్క్స్ చేశారు కూడా చూపిస్తాను. అంతకంటే ముందు ముందుగానే ఈ బంగ్లాకి సంబంధించి ముందు భాగంలో ప్రత్యేకంగా సర్వెంట్ రూమ్ మనకు కనబడుతుంది. సర్వెంట్ రూముకు పక్కనే సెక్యూరిటీకి సంబంధించిన క్యాబిన్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే ఉందో ఒక ఇండిపెండెంట్ స్ట్రక్చర్ లో దీన్ని నిర్మించిన పరిస్థితి మనకు స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే ఇండిపెండెంట్ హౌస్ ఏ తరహాలో ఉంటుందో దానికి పూర్తి స్థాయి పూర్తి స్థాయిలోని ఒక ప్రైవేట్ ప్లేస్ లో నిర్మించే నిర్మించే తగిన కూడా దీన్ని నిర్మించారు. లోపల ఏదైతే ఉందో మోడల్ బంగ్లాకు సంబంధించిన లోపలికి వెళ్దాము. నేను లోపలికి వెళ్ళిన నేపథ్యంలో ఇది పూర్తి స్థాయిలో ఇది ఒక హాల్ గా చెప్పుకోవచ్చు. దీని పక్కనే ఒక కిచెన్ కనబడుతుంది. కిచెన్ కూడా చాలా విశాలంగా నిర్మించారు. దానికి సంబంధించి కూడా నేను చూపించే ప్రయత్నం చేస్తాను. ఇంటీరియర్ గా వర్క్స్ కూడా కొంత పెండింగ్ లో ఉన్న నేపథ్యంలో బంగ్లాకి సంబంధించిన స్ట్రక్చర్ పూర్తయింది. దానికి సంబంధించిన పెయింట్ వర్క్స్ కంప్లీట్ అయినాయి. కొంతవరకు ఫ్లోరింగ్ వర్క్స్ కూడా కంప్లీట్ అవ్వాల్సిన నేపథ్యంలో దానికి సంబంధించిన వర్క్స్ కూడా ప్రస్తుతం కంప్లీట్ చేస్తున్నారు. రూఫ్ కూడా ఇప్పటికే పూర్తయిన పరిస్థితి కనపడుతుంది. నేను నుంచున్న ఈ ప్లేస్ ఏదైతే ఉందో ఇదే తరహాలోనే ప్రిన్సిపల్ సెక్రటరీలు, సెక్రటరీలకు సంబంధించిన బంగ్లాలన్నీ కూడా ఉండబోతున్నాయి. లోపలికి వెళ్దాం. లోపల ఒక మాస్టర్ బెడ్రూమ్ కూడా మనకు కనబడుతుంది. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా చాలా ఇంటీరియర్ డిజైన్తో నిర్మించారు. మొత్తం ఈ మాస్టర్ బెడ్రూమ్ ఐదు వేల రెండు వందలు ఇంటూ నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఐదు సంబంధించిన సైజెస్తో దీన్ని నిర్మించిన పరిస్థితి ఉంది. దానికి సంబంధించి కూడా ఇక్కడ డిస్ప్లే చేశారు. ఈ మాస్టర్ బెడ్రూమ్ ఎలా ఉండబోతుంది అనేది కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇంకా మాస్టర్ బెడ్రూమ్లకి అటాచ్ గానే దీనికి సంబంధించిన డ్రెస్సింగ్ రూమ్ కూడా ఏర్పాటు చేశారు. ఆ డ్రెస్సింగ్ రూమ్ కి సంబంధించి కూడా ప్రత్యేకంగా ఇక్కడ ఉండబోతుంది. ఆ డ్రెస్సింగ్ రూమ్ కూడా పద్దెనిమిది వందల ఎనభై ఇంటూ పద్దెనిమిది వందల డెబ్బై ఐదు సైజెస్ లో దీన్ని నిర్మించారు. ఇక్కడ దానికి సంబంధించిన సైజెస్ కూడా డిస్ప్లే చేశారు. ఒక ప్రతి బెడ్రూమ్ కూడా ఖచ్చితంగా దానికి సంబంధించిన అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. దానికి సంబంధించి కూడా ఇప్పటికే కొంతవరకు కూడా స్ట్రక్చర్ పూర్తి చేసి లోపల ఇంటర్నల్ కూడా ఫిక్సింగ్ చేయాల్సిన అవసరం ఉంది. దీని తర్వాత మనం బయటికి వెళ్దాము. మాస్టర్ బెడ్రూమ్ నుంచి కింద ప్రాంతంలో ఇంకేం ఉన్నాయి కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఈ మాస్టర్ బెడ్రూమ్ నుంచి అటాచ్ గానే ఇంకో బెడ్రూమ్ ఏదైతే ఉందో చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా గ్రౌండ్ ఫ్లోర్ లోనే ఉంటుంది. మొత్తం టూ బిహెచ్కే ఏదైతే టూ బెడ్రూమ్స్ ఈ గ్రౌండ్ ఫ్లోర్ ఉన్న నేపథ్యంలో దానికి సంబంధించిన స్ట్రక్చర్ మనం చూసుకోవచ్చు. ఇది కూడా ఐదు వేల నాలుగు వందలు ఇంటూ నాలుగు వేల ఒక వంద సైజెస్ లో కూడా దీన్ని నిర్మించారు. ఇంకా నుంచి బయటికి వెళ్దాము. బయటికి వెళ్ళిన తర్వాత ప్రస్తుతం ఈ గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్న హాల్ కావచ్చు, కిచెన్ కావచ్చు, పూజ గది, దాంతోపాటు మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి టెర్రస్కి వెళ్దాం. టెర్రస్ లో మొత్తం చూసినట్టయితే ఒక డూప్లెక్స్ లో దీన్ని నిర్మించిన నేపథ్యంలోని కింద ఏ తరహాలోనే టూ బి టూ బెడ్రూమ్స్ ఉన్నాయో పైన కూడా అదే తరహాలోనే టూ బెడ్రూమ్స్ కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి మనకి కనబడుతుంది. పైన కూడా రెండు బెడ్రూమ్లు ఉంటాయి, యోగా రూమ్ ఉంటుంది, దాంతో కూడా దాంతో పాటు జిమ్ కూడా ఏర్పాటు చేశారు. లోపలికి వచ్చిన తర్వాత మరో బెడ్రూమ్ కూడా కింద ఏ తరహాలోనే మాస్టర్ బెడ్రూమ్ ఉందో అదే తరహాలోనే నిర్మించారు. అదే సైజెస్ లో ఇక్కడ కనబడుతుంది. ఇక్కడ అటాచ్ గా డైనింగ్ రూమ్ తో పాటు దానికి సంబంధించిన డ్రెస్సింగ్ రూమ్ తో పాటు దానికి సంబంధించిన బాత్రూమ్ కూడా దీన్ని అటాచ్ చేసిన పరిస్థితి ఉంది. ఇంకా ఈ ప్లేస్ నేను ఉంచిన ప్లేస్ ఇది లాంజ్ గా కూడా దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆరు వేల రెండు వందల యాభై ఇంటూ మూడు వేల మూడు వందల ఎనభై మెజర్మెంట్స్ తో దీన్ని రూపొందించిన నేపథ్యంలో ఇది పూర్తి స్థాయిలోని ఇందుకు సంబంధించిన సంబంధించిన విల్లాకు సంబంధించి ఇక్కడ ప్రత్యేకంగా లాంజ్గా ఏర్పాటు చేస్తారు. దీనికి వెనకాల ఇంకో బెడ్రూమ్ కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇది కూడా మనం ఇందాక మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన సైజెస్ ఏ తరహాలో ఉంటాయో ఇది బెడ్రూమ్ త్రీగా దీన్ని చెప్పడం జరిగింది. ఇది కూడా ఐదు వేల నాలుగు వందలు ఇంటూ నాలుగు వేల మెజర్మెంట్స్తో కూడా నిర్మించారు. దీనికి కూడా ఒక ఏసీ ఉంటుంది, దాంతోపాటు డ్రెస్సింగ్ రూము, దాంతోపాటు బెడ్రూమ్, దానికి సంబంధించిన బాత్రూమ్ కూడా ఏర్పాటు చేస్తారు. ఇక్కడ నుంచి బయటకు వెళ్దాం. బయటకు వెళ్ళిన తర్వాత ఎలా డిజైన్స్ ఉంటాయి, ఎందుకంటే ప్రతి విల్లాకి సంబంధించి ఇదే తరహాలోనే ఇక్కడ గ్లాస్ ఫినిషింగ్ తోని ఏ విధంగా స్టెప్స్ ఉంటాయో అదే తరహాలోనే అన్ని విల్లాలు కూడా రాబోతున్నాయి. అది కూడా మనం చూసుకోవచ్చు. ఖచ్చితంగా ఒక యూనిక్ డిజైన్ తోని ఎక్కడ క్వాలిటీకి క్వాలిటీకి సంబంధించి ఎక్కడ ఈ ముందుకు ముందుకు వెళ్ళే తరహాలోనే నిర్మించారు, ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా దీన్ని నిర్మించిన పరిస్థితి మనకి స్పష్టంగా కనబడుతుంది. ఇక్కడే ప్రతి విల్లా కూడా ఒక లిఫ్ట్ ఉంటుంది. ఆ లిఫ్ట్ కూడా నేను చూపించే చేస్తాను, అది కూడా ఫిక్సింగ్ చేయాల్సి ఉంది. లిఫ్ట్ కాప్ ప్యానల్ అంటూ కూడా దీన్ని ఏర్పాటు చేశారు. ప్రతి విల్లాకు సంబంధించి ఆ ఐఏఎస్ అధికారి ఈ పైకి వచ్చి ఏ విధంగా ఈ ఇక్కడ సేద తీరే విధంగా కూడా దీన్ని ఏర్పాటు చేశారు. దీనికి అటాచ్ గానే మరొకటి ఉంది. ఇది మల్టీపర్పస్ హాల్ అనేది కూడా దీన్ని ఏర్పాటు చేయబోతున్నారు. ఈ గది ఇది మల్టీ మల్టీపర్పస్ హాల్. ఇది నాలుగు వేల రెండు మూడు వందల యాభై ఇంటూ మూడు వేల ఎనిమిది వందల సైజెస్తో కూడా నిర్మించారు. ఇది మల్టీపర్పస్ హాల్ ఏదైతే ఉందో ప్రధానంగా వాళ్ళు యోగా చేసుకుంటానికి, జిమ్ జిమ్ చేసుకుంటానికి దీన్ని ఏర్పాటు చేసిన పరిస్థితి మనకి స్పష్టంగా కనపడుతుంది. మొత్తం ఈ ఈ పైన కావచ్చు, కింద కావచ్చు, ఏ తరహాలోనే నిర్మించారనే దానిపై కూడా ఇక్కడ ఒక స్ట్రక్చర్ రూపంలో కూడా దీన్ని చేశారు. ఫస్ట్ ఫ్లోర్ సంబంధించిన ప్లాన్ గా ఇది చెప్తున్నారు. ఇక్కడ కిచెన్ ఉంటుంది, మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది, దాంతోపాటు పూజా గది ఉంటుంది, దాంతోపాటు డైనింగ్ హాల్ ఉంటుంది, చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఇదే తరహాలోనే నిర్మించినట్టుగా తెలుస్తుంది. మొత్తం ప్లాన్ కూడా ఇక్కడ డిస్ప్లే చేశారు. ఎందుకంటే ఇది మోడల్ బంగ్లా కావడంతో ప్రతి ఐఏఎస్ అధికారి ఇక్కడికి వచ్చి తమ బంగ్లా ఏ విధంగా ఉండబోతుంది, దానికి సంబంధించిన స్ట్రక్చర్ ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా చూసుకోవచ్చు. ఇక్కడ సపరేట్ గా ఇంకో రూమ్ కూడా ఏర్పాటు చేశారు. అది కూడా మీకు నేను చూపించే ప్రయత్నం చేస్తాను. ఇది ఖచ్చితంగా ఏదైతే ఉందో యోగా చేసుకుంటానికి, దాంతోపాటు ఇతర కార్యక్రమాల కోసం దీన్ని ఉపయోగించే అవకాశాలు కనబడుతుంది. దాంతోపాటు ఇక్కడ బ్యాకప్ సంబంధించిన పవర్ కూడా మనకు కనబడుతుంది. దాని పవర్ జనరేషన్ కోసం దీన్ని ఉపయోగించే అవకాశాలు కనబడుతుంది. ఇంకా విల్లా బయటికి వెళ్దాం. విల్లా బయట నుంచి టెర్రస్ చాలా అద్భుతంగా డిజైన్ చేశారు. ఎందుకంటే బయట నేను ఇందాక చూపించిన స్ట్రక్చర్ ఏ విధంగా ఉందో, railing structure, iron railing structure ఏ విధంగా ఉందో అదే ప్రస్తుతం మనకు పైన కనబడుతుంది. పూర్తి స్థాయిలో రైలింగ్ స్ట్రక్చర్ తో నిర్మించారు. ప్రస్తుతం నేను నించున్న విల్లా ప్రిన్సిపల్ సెక్రటరీకి సంబంధించిన విల్లా దాదాపు ఐదు వేల చదరపు అడుగుల్లో దీన్ని నిర్మిస్తున్నారు. ప్రతి ప్రిన్సిపల్ సెక్రటరీకి దాదాపు ఐదు వేల చదరపు అడుగుల్లో నిర్మిస్తే సెక్రటరీలకు సంబంధించి నాలుగు వేల చదరపు అడుగుల్లో దీన్ని ప్రిన్సిపల్ సెక్రటరీలు కూడా నిర్మిస్తున్నారు. సెక్రటరీల కోసం దాదాపు ముప్పై విల్లాలను నిర్మిస్తుంటే మరోపక్క ప్రిన్సిపల్ సెక్రటరీ సీనియర్ ఐఏఎస్ అధికారుల కోసం ఐదు వేల చదరపు అడుగుల్లో కూడా నిర్మిస్తున్న నేపథ్యంలోనే ఇక్కడ నుంచి టెర్రస్ పైకి వచ్చాము. టెర్రస్ లో ఖచ్చితంగా చాలా అద్భుతంగా కనబడుతుంది. ఇక్కడ గ్రీనరీ ఏర్పాటు చేస్తారు. దాంతోపాటు వాళ్ళు ఫ్యామిలీతో గడిపేందుకు కూడా ఇది చాలా ఆహ్లాదంగా ప్రస్తుతం కనబడుతుంది. ఈ టెర్రస్ ఏదైతే పై ప్రాంతానికి వెళ్లేందుకు పైన ఒక ట్యాంకర్ ఏర్పాటు చేసి దానికి సంబంధించి పైన కొన్ని ఏర్పాట్లు చేసే అవకాశాలు మనకు స్పష్టంగా కనబడుతున్నాయి. ఇక్కడ నుంచి అన్ని అన్ని విల్లాలు కూడా మనం ప్రత్యేక ప్రత్యేకంగా చూసుకోవచ్చు. మొత్తం ఇదే ప్రాంతంలో మొత్తం ముప్పై మూడు ఎకరాల్లోని ఈ త్రీ ఈ ఫోర్ ఆడుకొని ఆనుకొని కోర్ క్యాపిటల్ ఏరియాలో సెక్రటరీలు అట్లాగే ప్రిన్సిపల్ ప్రిన్సిపల్ సెక్రటరీలకు సంబంధించిన నివాస స్థలాలకు సంబంధించి కూడా బంగ్లాల నిర్మాణం స్పష్టంగా మనం విజువల్స్ లో చూసుకోవచ్చు. దాదాపు ఏదైతే ఉందో జూలైలో ఇదే విల్లాలను city twenty four into seven ప్రత్యేకంగా మీకు చూపించింది. ప్రస్తుతం జనవరి రావటం దాదాపు ఐదు నెలల తర్వాత పూర్తిగా రూపురేఖలన్నీ కూడా చేంజ్ అయిన పరిస్థితి కనబడుతుంది. దాదాపు అన్ని విల్లాలు కూడా స్ట్రక్చర్ మొత్తం పూర్తి చేసుకున్నాయి. కొంతవరకు ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ కూడా స్ట్రక్చర్ కూడా పూర్తి అవ్వాల్సిన నేపథ్యంలోని ఈ నెలాఖరుకు మొత్తం దాదాపు స్ట్రక్చర్ కూడా పూర్తి చేసుకొని ఒక రూపురేఖలు వచ్చే అవకాశాలు కనబడుతుంది. ఎందుకంటే నవంబర్ వరకు చూసినట్టయితే అక్టోబర్ నవంబర్ వరకు కూడా భారీ వర్షాలు కురిశాయి. అప్పుడు నిర్మాణాలకు సంబంధించి పూర్తిగా అడ్డంకులు వచ్చిన పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం జనవరి మాసానికి వచ్చిన నేపథ్యంలో విల్లాలకు సంబంధించిన వర్క్స్ ఏ విధంగా ఉన్నాయి, మనతో పాటు నిర్మాణ సంస్థకు సంబంధించిన ప్రాజెక్ట్ మేనేజర్ ఉన్నారు. కేఎంవి సంస్థ ప్రస్తుతం ఇందుకు సంబంధించిన నిర్మాణాలు చేపడుతున్న నేపథ్యంలో మన దగ్గర మోడల్ బంగ్లా కూడా సిద్ధమైన పరిస్థితి ఉంది. అది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొత్తం విల్లా పనులు ఎలా జరుగుతున్నాయి, బంగ్లాకి సంబంధించిన మొత్తం ఎలా ఉంది సార్?
విల్లా పనులు అంటే బాగా స్పీడ్గానే జరుగుతున్నాయండి. ఆల్మోస్ట్ మనం స్ట్రక్చర్స్ వరకు ఆల్మోస్ట్ ఈ బిఫోర్ పొంగల్లో చేస్తాం. వన్ నాట్ నైన్ బిల్డింగ్స్ వరకు ఆల్రెడీ స్ట్రక్చర్స్ కంప్లీట్ అయినాయి. నైంటీ ఫైవ్ బిల్డింగ్స్ వరకు మనకి బ్రిక్ వర్క్ కూడా కంప్లీట్ అయింది. ప్లాస్టింగ్ కూడా ప్యారలల్గా జరుగుతూ ఉన్నాయి. వర్క్స్ అయితే స్పీడ్గానే జరుగుతున్నాయి. రిసోర్సెస్ కూడా బాగానే మొబిలైజ్ చేసి పెట్టి ఉన్నాం. అంటే మార్చికి ఏదైతే టార్గెట్ ఉందో దానికి డే అండ్ నైట్ షిఫ్ట్లు పెట్టి కంప్లీట్ చేయడానికి మేము ఇచ్చేస్తున్నాం అండి. ఫుల్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనం రిసోర్సెస్ అంతా మొబిలైజ్ చేసి పెట్టుకున్నాం.
సార్, ప్రిన్సిపల్ సెక్రటరీలు సెక్రటరీకి సంబంధించిన విల్లాల సైజెస్ ఏ విధంగా ఉంటాయి, దానికి సంబంధించిన స్ట్రక్చర్లో ఏమైనా తేడాలు ఉన్నాయి అవకాశం ఉందంటారా?
అంటే తేడాలు ఏం అవకాశం ఏం లేదండి. అంటే మనకి టోటల్గా ప్రిన్సిపల్ సెక్రటరీ వచ్చినప్పటికీ ఫోర్ థౌజండ్ స్క్వేర్ ఫీట్ దాని ప్రకారం ఏదైతే డిజైన్స్ ఉన్నాయో దాని ప్రకారమే చేసుకుంటూ వెళ్ళాము. ప్రిన్సిపల్ సెక్రటరీకి వచ్చినప్పటికీ ఫైవ్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ దాకా ఉంది మనకి. Based on carpet area designs కూడా ఇచ్చారు, దాని ప్రకారం మనం చేసామండి.
ఓకే సార్, విల్లా ఇప్పుడు ఒక మోడల్ విల్లా మనకు కనబడుతుంది. ఒకసారి దీని గురించి ఒకసారి మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
అంటే ఈ మోడల్ విల్లాలో చూసుకుంటే మీకు టోటల్గా ఫోర్ బిహెచ్కే విల్లా అండి. ఇది total carpet area four thousand three hundred వరకు వస్తుంది. ఇది కార్పెట్ ఏరియా ఫోర్. అలాగే దానికి పిఏ రూమ్ ఒకటి అటాచ్ అయ్యి ఉంటుంది. అంటే కింద గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకుంటే టూ బిహెచ్కే, అలాగే ఒక డ్రాయింగ్ రూము, కిచెను, డైనింగు, అట్లాగే మీకు దానికి సంబంధించిన పిఏ రూమ్ కూడా ఇక్కడ కిందన ఉంటుంది. పిఏ రూమ్, పిఏ ఆఫీసు. ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లో చూసుకుంటే మీకు ఒక మల్టీపర్పస్ హాలు టూ బిహెచ్కే ఇచ్చారు. అలాగే యోగా ప్లస్ మీకు జిమ్ కూడా ఉందండి. అది టోటల్గా ఈ సెక్రటరీస్కి వచ్చినప్పటికీ టోటల్ నైంటీ బంగ్లాస్ మనది మన స్కోప్లో ఉండేది. ప్రిన్సిపల్ సెక్రటరీకి వచ్చినప్పటికీ ట్వంటీ ఫైవ్ బంగ్లాస్ అండి.
సో ఇందులోని ఇతర ఏమైనా సదుపాయాలు ఏదైతే ఉందో క్లబ్ హౌస్ లాంటివి కూడా ఏర్పాటు చేస్తున్నారా? ఎలా ఉంటుంది?
అంటే క్లబ్ హౌస్ అంటే ఇప్పుడు మా స్కోప్లో ఈ దీనికి సంబంధించిన క్లబ్ హౌస్ అంతా ఇక్కడ పక్కనే ఐఏఎస్ క్వార్టర్స్ ప్లస్ ఈ ప్రిన్సిపల్ సెక్రటరీ సెక్రటరీ బంగ్లాస్ ఒకటే క్లబ్ హౌస్ అండి.
ఓకే
పక్కన ఆల్రెడీ అది కూడా కన్స్ట్రక్షన్ అవుతూ ఉంది. దీంతోపాటు ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా డెవలప్ చే అవుతూ ఉందండి.
ఓకే మొత్తము ఈ బిల్డింగ్స్ అన్ని దాదాపు మీ పరిధిలో ఉన్న నిర్మాణం అవుతున్న బిల్డింగ్కి సంబంధించిన ఇంటీరియర్ వర్క్స్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయి, స్ట్రక్చర్ ఎప్పుడు పూర్తి అవకాశం?
అంటే స్ట్రక్చర్ అయితే బిఫోర్ పొంగల్ ఆల్మోస్ట్ మాకు against one fifteen one hundred four structures already complete అయిపోయినాయి. బ్యాలెన్స్ నైన్ స్ట్రక్చర్స్ ఏవైతే ఉన్నాయో, బ్యాలెన్స్ లెవెన్ స్ట్రక్చర్స్ ఏవైతే ఉన్నాయో ఇన్ ప్రోగ్రెస్లో ఉన్నాయండి. మ్యాక్సిమం స్ట్రక్చర్ అంతా మనకి బిఫోర్ పొంగల్ కంప్లీట్ అవుతుంది. ప్యారలల్గా మీకు ఇంటర్నల్ ఎక్స్టర్నల్ ప్లాస్టింగ్స్ కూడా అవుతున్నాయి. ఫినిషింగ్ వర్క్స్ అన్నవి ఇంకా లేటర్ స్టేజ్లో మేము చేస్తామండి. అంటే ఫినిషింగ్ వర్క్స్ అలా ప్లాస్టింగ్స్ పెయింటింగ్స్ అంతా అయిపోయిన తర్వాత last one one and half మంత్లో అది కంప్లీట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్యారలల్గా మీకు మార్చికి ఏదైతే మినిస్టర్ గారు టార్గెట్ చెప్పారో దానికి మేము ఫుల్ ఫ్లెడ్జ్డ్గా టార్గెట్స్ పెట్టాము, కంప్లీట్ చేస్తాం.
ఇది పరిస్థితి. మార్చి నాటికల్లా మొత్తం పూర్తి చేసే దిశ కూడా నిర్మాణ సంస్థలు చాలా స్పీడ్గా ఐఏఎస్లు సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీలు, సెక్రటరీలకు సంబంధించిన నిర్మాణ పనులు చాలా స్పీడ్గా కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఖచ్చితంగా పొంగల్ నాటికి, సంక్రాంతి నాటికి స్ట్రక్చర్ పూర్తి తర్వాత ఇంటీరియర్ డిజైన్ వర్క్స్ కూడా జరగబోతున్నాయి. ఇటు ఐఏఎస్లకు సంబంధించిన టవర్స్ కావచ్చు, ఇతర సీనియర్ ఐఏఎస్కి సంబంధించిన బంగ్లాలకు సంబంధించి అన్ని కలిపి ప్రత్యేకంగా ఒక క్లబ్ హౌస్ కూడా నిర్మిస్తున్నారు. అన్ని వసతులతోని ఒక ప్రీమియర్ క్వాలిటీ కూడా దీని నిర్మాణాలు చాలా స్పీడ్గా కొనసాగుతున్న పరిస్థితి కనపడుతుంది. ఇది ప్రిన్సిపల్ సెక్రటరీ, సెక్రటరీలకు సంబంధించిన బంగ్లాలకు సంబంధించిన నిర్మాణాలకు సంబంధించిన పరిస్థితి. కెమెరా పర్సన్ రాజేష్తో Galib friends, twenty four into seven Amaravati.